ఇక అనంతపురంలో ఓజీ ఆల్ టైమ్ రికార్డును సాధించింది. నగరంలో మొదటి రోజు తొంభై మూడు పాయింట్ ఐదు లక్షల రూపాయలు కలెక్షన్స్ రావడంతో పవన్ అభిమానులు సంబరాలు చేసుకున్నారు. స్థానిక గౌరీ థియేటర్లో కేక్ కట్ చేసి టపాసులు పేల్చారు. గతంలో ఎన్టీఆర్ నటించినటువంటి దేవరా మూవీ తొంభై రెండు లక్షల కలెక్షన్లను రాబట్టింది. ఓజీ మూవీ ఈ రికార్డును బ్రేక్ చేస్తూ తొంభై మూడు పాయింట్ ఐదు లక్షల కలెక్షన్లతో సరికొత్త రికార్డును సృష్టించింది.
మెగా అభిమానులందరికీ ఏదన్నా ఒకటి పండగ దినం అంటే janasena పార్టీ నాయకులు కార్యకర్తల దగ్గర నుంచి మెగా అభిమానులందరూ సగర్వంగా కాలర్ ఎగరేసుకుని ఇదిరా మేమంటే pawankalyan గారిని ఎలా చూడాలా స్క్రీన్ పైన అని చెప్పి ఎన్నో ఏండ్ల నుంచి రావాల్సిన బజ్జని ఈరోజు డైరెక్టర్ సుజిత్ గారు బయటికి తీసుకొచ్చారు. తెచ్చిన సుజిత్ గారికి ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంతటి ఘన విజయం సాధించిన ఈ చిత్రానికి సంగీతం తమన్ ఎంత ప్రాణం పెట్టి పనిచేశాడో ఆ ఎఫెక్ట్స్ మొత్తం థియేటర్లో స్క్రీన్ పైన చూస్తూ ఉంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. పోయిన ఏ ఒక్క అభిమాని కూడా థియేటర్లో ఫ్రీగా కూర్చునే పరిస్థితి కూడా లేదు. దాంతోపాటు ఈరోజు అనంతపురంలో ఎన్నడూ లేనంతగా కలెక్షన్స్ మొత్తం బ్లాస్ట్ చేస్తూ తొంభై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయలతో టాప్ టాప్గా నిలబడింది మా సినిమా. దీనికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కళ్యాణ్ గారు ఇంకా మరిన్ని రికార్డులు ఇలాంటి రికార్డులు కొట్టాలా, ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలా, తెలుగు చిత్ర
ఈరోజు మేము అందరూ కూడా పవర్ స్టార్ pawankalyan గారి అన్నయ్య అభిమానులుగా మేము చాలా సంతోషపడుతున్నాం. నిన్నటి రోజున ప్రపంచవ్యాప్తంగా ఓజీ సినిమా రిలీజ్ అయిన సంగతి మన అందరికీ తెలిసిందే. అనంతపురం చరిత్రలో ఇప్పటివరకు ఎన్నడూ లేనటువంటి విధంగా అత్యధిక అద్భుతమైన కలెక్షన్లు ఈ ఓజీ సినిమా సాధించడం మేము అందరూ గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే ఈ ఓజీ సినిమా ద్వారా అన్నయ్య గారి నటన, ఆయన ఎమోషన్, ఆయన స్టైలు మరొకసారి మా అందరికీ గర్వకారణంగా ఉంది. ఏమైతే ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన సినిమా అనిపించుకున్నందుకు మేము ఒకసారి మరోసారి pawankalyan గారికి, చిత్రం యూనిట్కి అన్నిటికీ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై.